ఇప్పుడు ఒక విషయం ఏంటంటే చాలా వరకు కూడా ఈ మధ్య కాలంలో గురుకులాల విద్యార్థుల మరణ మరణ రేటు పెరిగింది. అదే విధంగా ఫుడ్ పాయిజన్ జరుగుతూ ఉన్నాయి, పాము కాట్లు అవుతా ఉన్నాయి, చాలా సంఘటనలు చూస్తా ఉన్నాం. ఈ నేపథ్యంలో పేరెంట్స్ అంటే ఒక పేరెంట్ గా మీరు రియల్ గా చెప్పండి, ఒక పిల్లవాడిని నమ్మి హాస్టల్ పంపించేటువంటి పరిస్థితులు ఎక్కడన్నా ఉన్నాయా?
ఇప్పుడు లేదు, ఇప్పుడు లేదు, ఇప్పుడు లేదు. ఇక ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడు ఈ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఓపెనింగ్ ఉంటాయి కదా, గురుకులాలు మొత్తం ఖాళీ కావాల్చుకొని ఈ బిల్లులు ఎందుకు ఇస్తలేడు అనుకుంటున్నారు మీరు? గురుకులాలకు పొమ్మన లేక పొగబెట్టినట్టు ఇది. పేరెంట్స్ పిల్లల్ని పంపొద్దు, ఇక ఈ డబ్బు మిగులుతుంది. ఇక వాళ్ళు అసలు ప్రైవేట్ స్కూళ్ళకు పోవాలి, అప్పులదే సప్పులదే, మీరు ఏమైనా ఏ బాధలు పడురి, ప్రైవేట్లోనే చదివించాలి, వీటన్నిటికీ మేము కట్టలేము, చేతులు ఎత్తేసింది, మేము ఇవంతా విద్యకు మేము ఇది చేయలేమని పో పంపరు. ఇప్పుడు నెక్స్ట్ సమ్మర్ అయిపోయిన తర్వాత మళ్ళీ రీఓపెన్ అయితే కదా స్కూల్స్, మీరు దగ్గరుండి చూడండి, గురు గురుకులాలకు తాళం ఉండకపోతే అడగండి.
ఫైనల్ గా నేను ఒక క్వశ్చన్ అడుగుతా, కంటోన్మెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ గెలిచింది, ఆ తర్వాత జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది.
చెప్పండి.
గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి సర్పంచ్ ఎన్నికల్లో కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీ భారీ విజయం సాధించిందంటూ కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికలు కూడా రాబోతా ఉన్నాయి, దాంట్లో కూడా మేము భారీ విజయాన్ని కైవసం చేసుకుంటామంటూ కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తా ఉన్నారు. నిజంగానే వాళ్ళు గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయంటారా?
లేవు. అది కూడా మొన్న కూడా ఇప్పుడు మా ఇప్పుడు అక్కడ కూడా డబ్బులతోటి గెలిచిండు జూబ్లీహిల్స్ కూడా ఓట్లతోటి కాదు డబ్బులతోటి గెలిచిరు. అది అది బాజాప్తా అందరికి తెలిసిన విషయమే. అక్కడ కూడా కంటోన్మెంట్ కూడా గద్దర్ గారికి కూతురికి ఇవ్వాల్సింది, వేరే పార్టీ నుంచి వచ్చిన తనకి ఇవ్వాల్సిన అవసరం ఏముంది?
అంటే ఓడిపోతాడని భయంతో వేరే
అంతే కదా, ఓడిపోతే వాడు వాడు ఆ పార్టీ వాడు ఓడిపోయింది అన్నట్టు, గెలిచి ఈ పార్టీ వాడు అన్నట్టు.
అంటే స్ట్రాటజీ ప్లే చేసిరా
అంతే అంతే కదా. అక్కడైతే జూబ్లీహిల్స్ అయితే ఓట్లే కదా, అవి మొత్తం డబ్బులే. అక్కడ ఉన్న ప్రజలు కూడా ఏముంటది అని అంటే వ్యాపారాలు లేవు, పనులు లేవు, ఏం లేవు. ఒక పది ఓటుకు పదివేలు ఇరవై వేలు అంటే ఏంది మామూలు విషయం కాదు. ఇంట్లో ఐదు మంది ఉంటే యాభై వేలు, ఎవడన్నా ఎటన్నా పోని మాకు అంటే మేము బతకడం కోసం ఈ డబ్బులు చాలని అంటే మొత్తం ఓట్లు కాదు, అలా అవి ఏం ప్రజానాయకుడు కాదు, ఏం స్వచ్ఛంద కార్యక్రమాలు చేసిన అతను కాదు, ఆయన ఏం కాదు, మొత్తం ఆడ ఓట్లు కాదు, ఓన్లీ డబ్బులే పనిచేసినాయి అంతే.
మరి సర్పంచ్ ఎన్నికల్లో డెబ్బై శాతం మాకే మేము నిలబెట్టిన అభ్యర్థి గెలిచి
అన్న మీరు చూడండి, లాస్ట్ టైం కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు అధికార పార్టీకి నైన్టీ పర్సెంట్ ఉంటుంది అన్న దాదాపు స్థానిక ఎలక్షన్లు నైన్టీ పర్సెంట్ ఉంటుంది.
ఎందుకంటే అభ్యర్థి నిలబెడితే పనులు అవుతాయని వాళ్ళకు కూడా ఒక అది ఉంటుంది.
మొన్న ఏమైంది ఫిఫ్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ అంటే అది కూడా దౌర్జన్యం చేసి పోలీసుల పోలీసుల దగ్గరుండి ఓటర్లను భయపెట్టించి అవతలకు మొత్తం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలకు అవకాశం ఇచ్చి మిగతా పార్టీలను తొక్కేసారు. అగో అట్లా ఉంటేనే అగో ఇట్లా కొట్టుకు ఆ మాత్రం మీకు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చింది. నువ్వు ఖాళీ వదిలేసి ఉంటే ఎయిటీ పర్సెంట్ మొన్న బీఆర్ఎస్ కొడుతుండే, ఎయిటీ పర్సెంట్ ప్రతిపక్షం ఉండి.
అంటే నైతికంగా బీఆర్ఎస్ పార్టీ గెలిచిందంటారా?
అవును, వాస్తవం. నైతికంగా బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. అధికారంలో ఉండి వాళ్ళు మొత్తం పవర్ వాడిరు, వాళ్ళు ప్రజలను భయభ్రాంతులకు చేసిర్రు, డబ్బులు పెట్టిర్రు, వెదజల్లిర్రు.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏమంటుందంటే మేము ఫ్యూచర్ సిటీ నిర్మించబోతా ఉన్నాం, జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ప్రజలంతా మా వైపు ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీకి నమ్మే పరిస్థితులు ఎక్కడ కూడా లేవు అంటూ కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తా ఉన్నారు. జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసేటువంటి అవకాశం ఉందంటారా ప్రజలు?
ఎట్టి పరిస్థితుల్లో లేదు. ఫ్యూచర్ సిటీ అంటే ఏందన్న, ఎవరికి అవసరం అది? పేద మధ్యతరగతికి ఎవరికి ఏం అవసరం ఉంటుంది చెప్పు ఫ్యూచర్ సిటీ తోటి? పేద మధ్యతరగతి ప్రజలకు ఏం అవసరం ఉంటుంది ఫ్యూచర్ సిటీ? అది మీలాంటి బడాబాబుల కోసం మీకేం పనికొస్తుంది. నీకేమైనా చేయాలంటే నువ్వు ఏమైనా ఫ్యూచర్ సిటీ అవసరం లేదు. పేద ప్రజల ఫ్యూచరే లేకుండా చేస్తున్నాడు కదా ఇల్లు కూలగొట్టి. ఫస్ట్ ఇది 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 కరెక్ట్గా చేస్తే సరిపోతుంది ఆయన. అది అవసరం లేదు, అది దాన్ని ప్రజలు పట్టించుకోరు దాన్ని.
ఇంకొక విషయం ఏంటంటే హిల్టు పాలసీ తోటి హైదరాబాద్ నగరాన్ని వాతావరణ కాలుష్యం లేకుండా చేస్తామని చెప్తా ఉన్నారు. నిజంగా అది సాధ్యమయ్యే పనేనా?
ఎట్టి పరిస్థితుల్లో కాదు అది. అది మాటలకే, ఓన్లీ మాటలు చెప్తున్నారు. ఆ మాటలు దాదాపు మూడేళ్ళు అవుతుంది. అది కాదండి, ఇవన్నీ తెలుసు వాళ్ళకు కూడా.
ఓకే, ఫైనల్గా చెప్పండి, ప్రభుత్వానికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఇప్పటికైనా ఇప్పుడున్న రెండేళ్ల కాలంలో కూడా ముఖ్యంగా విద్య, వైద్యం మెయిన్ ముఖ్యం. వైద్య మంత్రి ఉన్నాడు, అసలు ఉన్నాడో లేడో కూడా తెలియదు. విద్యాశాఖ మంత్రి అయితే లేలే లేడు. ఇప్పుడు మున్సిపల్ శాఖ మంత్రి లేడు. ఫస్ట్ వీళ్ళకి శాఖలకు మంచిగా విద్యాశాఖకు మంచి చదువుకున్న వాడిని, తెలిసిన వాడిని, ఈ మంత్రులను కేటాయించి ఇప్పుడు ఈ రెండేళ్ల కాలమైనా ఈ రెండేళ్ల కాలమైనా మంచి పరిపాలన అందించాలని కోరుతున్నాం.
ఇది విజయ్ భాస్కర్ చెప్తున్నటువంటి పరిస్థితి. చూస్తూనే ఉండండి YRTV.